మీతో అనే నినాదంతో పల్నాడు డిస్టిక్ పోలీస్ వారు డిజిటల్ స్క్రీన్లను లేటెస్ట్ టెక్నాలజీతో ఏర్పాటు చేశారు భవిష్యత్తులో వివిధ నేరాల బారిన పడకుండా ఉండే విధంగా కూడా డిజిటల్ మీడియం ద్వారా అవగాహన కల్పించాలన్న ఆలోచనే ఈ డిజిటల్ స్క్రీన్ల కంట్రోల్ అంతా కూడా పల్నాడు ఎస్పీ ఆఫీస్ కంట్రోల్ రూమ్ నుండి ఆపరేట్ చేయబడుతోంది వైర్లెస్ టెక్నాలజీ కలిగిన ఈ స్క్రీన్లలో శాటిలైట్ ద్వారా నేరుగా ప్రసారమయ్యే తాజా సమాచారం ప్రజా అవగాహన వీడియోలు మరియు సూచనలు నేరాల నివారణ మార్గదర్శకాలు ఫిర్యాదు ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ సూచనలు మొదలగు ఎన్నో అంశాలు ఈ డిజిటల్ స్క్రీన్లు ప్రజలకు అవగాహన కల్పిస్తాయి ఈ ఈ ఏ చేసినటువంటి టీవీలో వివిధ సైబర్ నేరాల బారిన పడకుండా విధంగా ఉండాలి డ్రగ్స్ మరియు గాంజా పట్ల యువత ఇన్వాల్వ్ కావడం వల్ల వారి జీవితాలు ఏ విధంగా ఇబ్బందులు తెలియజేయడము అంతేకాకుండా అత్యవసర పరిస్థితుల్లో తక్షణ అప్రమత్తతల కోసం ఈ స్క్రీన్ లో అద్భుతంగా ఉపయోగపడతాయి వీటిని గమనించడం వల్ల ప్రజలకు ఒక చక్కటి అవగాహన రావడమే కాకుండా నేరాల యొక్క సంఖ్య కూడా తగ్గుతుందని మేము ఆశిస్తున్నాం పోలీస్ సేవల్లో ప్రజా భద్రత కోసం మరింత మెరుగైన సేవలకై మీతో మేము మీ భద్రతే మా ధ్యేయం సబ్స్క్రైబ్ టు ఫ్యూచర్ న్యూస్ లైక్ షేర్ అండ్ కామెంట్ చేయండి